కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి యాభై వచనములు. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది? నాకు బలము ధరింపచేవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నా చేతులకు యుద్ధం చేయ నేర్పువాడు ఆయనే. నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకునెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. నా పాదములకు చోటు విశాలపరిచితివి. నా చీలమండలు బెనకలేదు. నా శత్రువులను తరిమి పట్టుకుందును. వారిని నశింపచేయ వరకు నేను తిరుగను. వారు నా పాదముల క్రింద పడుదురు. వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రొక్కుదును. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి. నా మీదకి లేచిన వారిని నా క్రింద అణచివేసితివి. నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేసితివి. నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలం చేసి తిని. వారు మొర్రపెట్టిరు గాని రక్షించువాడు లేకపోయెను. యెహోవాకు వారు మొర్రపెట్టుదురు గాని ఆయన వారికి ఉత్తరం ఇయ్యకుండును. అప్పుడు గాలికి ఎగురు ధూళి వలె నేను వారిని పొడిగా కొట్టి తిని. వీధుల పెంటలను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసి తిని. ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి. నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి. నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు. నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులగుదురు. అన్యులు నాకు లోబడినట్లు నటించుదురు. అన్యులు నిస్త్రాణ గల వారై వణుకుచు తమ దుర్గములను విడిచి వచ్చెదరు. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు స్తోత్రార్హుడు. నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయ దేవుడు. జనములను నాకు లోపరచువాడు ఆయనే. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. నా మీదికి లేచివారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. బలాత్కారం చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. అందువలన యెహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరిచెదను. నీ నామ కీర్తన గానం చేసెదను. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగు చేయవాడువు. అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరం చూపువాడువు. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవా, నిత్యుడగు తండ్రి, సజీవుడా, నీకే స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవానికి స్తుతులయ్యా. ఈ ఉదయకాల సమయమందు ప్రభా నాయన ఈ వాక్య ధ్యానం చదువుతుండగా తండ్రి మా హృదయాలు తేటపరచండి, పరిశుద్ధపరచండి. మా హృదయంలో వాక్యం చొరవడనీయండి, కార్యం జరిగించండి దేవా. ఇదిగో తండ్రి, నీ వాక్యం సెలవిస్తున్నట్టు నాయన మా శత్రువుల చేతి నుండి మమ్మల్ని విడిపిస్తానని, వారికంటే మమ్మల్ని హెచ్చుగా దీవిస్తానని చెప్పావు దేవా. నీకు స్తుతులు నాయన. మా శత్రువులను మిత్రులుగా చేయము దేవా. మా విరోధులు మా పక్ష వారికి చేయండి దేవా. మాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఆయుధాలు లయపరచండి. మా కుటుంబంలో ఉన్న కలహాలు తొలగించండి. మా కుటుంబాల చుట్టూ నీ కంచి ఉండి క్షేమం ఇవ్వండి, నెమ్మదినివ్వండి, సమాధానం ఇవ్వండి.
అనారోగ్యంతో బిడ్డలు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సంపూర్ణమైన విజయం ప్రతి బిడ్డకి దయచేయండి. చదువుకునే బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. ఎగ్జామ్స్ రాస్తున్న వారు మంచిగా రాయడానికి ఉత్తీర్ణత పొందుకున్నట్టుకు నీ కృపనివ్వండి. సమస్త కార్యములు ఈరోజు అంతట్లో చేసే పనిలో తోడుండమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.